కార్తీక మాసాన స్నాన దాన జపాలు, పూజలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటి వాటిని చేయడం వల్ల జన్మజన్మల పాపాలను ప్రక్షాళన చేసే అనంతమైన పుణ్యఫలాన్ని ప్రసాదించే మహిమాన్వితమైన మాసమే కార్తీక మాసం. అటువంటి కార్తీక మాసంలో శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ చ అంటూ కార్తీకం హరిహరుల మాసమని అంటారు. అంతటి పవిత్రత కలిగిన ఈ కార్తీక మాసాన కొన్ని నియమాలు పాటించడం వల్ల విశేషమైన ఫలితం కలుగుతుందని అంటారు. కార్తీక మాసమున 20వ రోజు నిషిద్ధమైనవి పాలు తప్ప తక్కినవి. దానం చేయవలసినవి భూదానం, గోదానం, సువర్ణ దానాలు. పూజించవలసిన దైవం నాగేంద్రుడు. జపించవలసిన మంత్రం ఓం సర్పాయ మహాసర్పాయ దివ్య సర్పాయ పాతుమాం అనే మంత్రాన్ని జపించడం వల్ల కలిగే ఫలితం గర్భదోష పరిహారం, సంతాన వృద్ధి కలుగుతుంది. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.